సార్, నేను విశాఖపట్నం నుంచి వచ్చాను.
సూచన.
నేను సౌత్ డైరెక్షన్ తీసుకున్నాను.
మీరు సౌత్ తీసుకున్నారు, ఓకే.
అవును. యూని డైరెక్షన్ మనం ఫోర్త్ పాయింట్ దగ్గర తీసుకున్నామండి.
1 2 3 4 4 అన్నప్పుడు 4 సెంటర్ ఇదే అవుద్ది. మీరు అటు పెట్టారు, మీరు 4కి 5కి మధ్య పెట్టారు, కొంచెం దాన్ని
ఇది
1 2 3 4
సవరించుకోండి. 4 సెంటర్ ఇది అవుద్ది, అదొక్కటి చేంజ్ చేయండి చాలు.
ఇక్కడ అవుతుంది.
దాని అంతేనా? అంటే ఇక్కడ ఇచ్చిన దాని ప్రకారం ఎలా ఇచ్చారు? ఆయన 4thకి 5thకి మధ్యలో నడుస్తున్నారు. అక్కడ శక్తి హీనంగా ఉంటుంది.
5లో 4
పాదా సెంటర్, పాదా శక్తి ఎప్పుడు పాదా సెంటర్లో ఉంటుంది.
సెంటర్లో ఉంటుంది.
సెంటర్ ఉంటుంది. మేము ఎనర్జీ నేను అంతేగాని పాదాల మీద ఉండదు.
ఇప్పుడు మా ఇంట్లో నడిచి వస్తున్నాం లోపలికి, మూడో పాదంలోంచి వచ్చాం పచ్చి మూడో పాదం సెంటర్లోంచి మీ నడకలు సాగుతాయి. రెండు తలుపులు కలిసేది సెంటర్ అవుతుంది.
2 3 4 మధ్యలో ఉండే ఎనర్జీ అంతే కదా సార్.
3 మధ్యలో లేదా 4 మధ్యలో, 3 4 కలిసేది కాదు. ఏ పాదం ఇంపార్టెంట్. నువ్వు ఏ పాదంలో నడుస్తున్నా ఆ పాద శక్తిని యాక్టివేట్ చేస్తున్నట్టు. అది నీకు కాళ్ళ ద్వారా నడిచినప్పుడు అవి ఇండ్యూస్ చేస్తాయి.
సార్ ఇప్పుడు 3 ఉద్యమం తూర్పు
ఇంట్లోకి కాళ్ళు కడిగి ఎందుకు రమ్మంటారో తెలుసా? దుమ్ము ధూళి వస్తుందని కాదు, బయట నుంచి తెస్తావు. నువ్వు కాళ్ళు కడుక్కొని నువ్వు లోపల నడిచినప్పుడు తడి కాళ్ళు ఆ శక్తిని ఎక్కువ తీసుకుంటాయి. ఈ పామ్స్. గుళ్ళోకి ఎందుకు స్నానం చేసి పుష్కరంలోకి వెళ్ళమంట? తడి బట్ట ఎక్కువసేపు మనం గట్టిగా ఉంచుద్ది. నువ్వు ఆ తడి బట్టతో లోపలికి వెళ్ళినప్పుడు నీ శరీరం తడిగా ఉంటుంది కాబట్టి ఆ శక్తి ఎక్కువ తీసుకుంటుంది శరీరం.
లాజిక్ ఉందా?
అది కాదు, ఇది సైన్స్.
రెండు మంచి పాయింట్లు చెప్పారు సార్.
లాజిక్ సైన్స్ రెండు.
సో అందువల్ల సస్పెక్ట్ చేసుకో. అందులో కడుక్కొని వెళ్ళడానికి కారణం ఏంటంటే బయట తిరిగి వచ్చిన క్రిమికాటకాలు వదిలించుకోవడం ఒక పద్ధతి అయితే, లోపలికి నీ ఇంట్లోకి నువ్వు వెళ్ళేటప్పుడు తడి దాటుతూ నడకలు వెళ్తాను.
ఇప్పుడు ఇందిరా జయంత ఈ తూర్పులో 2 పాదాలు ఉంటాయి, 3 4. 3లో సగం 4లో సగం పెట్టి గుమ్మం పెట్టచ్చు అంటారా? పాదం ఇటు పాదం సగం చేసి ఇటు పాదం సగం చేసి అలా సెంటర్ చేసి
అంటే అంటే ఒక్కటి చూడండి, కుదిరితే రెండు పాదాలు కలపండి, లేదా ఒక పాదాన్ని కలిపి ఇంకో పాదాన్ని కొంచెం తీసుకోండి.
అక్కడ సెట్ అయింది అలాగా.
ఈ పాదం సెంటర్ నడవండి, ఏదో ఒక పాదాన్ని గట్టిగా నమ్ముకోండి.
ఒక పాదానికి ఇంకో పాదం సైడ్ సగం సగం చేసి కలపచ్చు అంటారా?
సగం కాదు, మూడు భాగాలు చేసి ఒక భాగం కలపండి.
3 భాగాలు చేసి
కానీ నడక మాత్రం ఈ పాదం సెంటర్లో పడేటట్టు చూసుకోండి, ఎందుకంటే మీకు తెలుసు ఆ పాదం ఎక్కడో. ఏమంటారు?
సార్ ఇక్కడ డౌట్ సార్. యాక్చువల్గా ఇది ఒక గ్రిడ్ నేను దాటాను సార్.
దాటారా? నువ్వు రెండు వేసుకున్నారు, 1/3 చేసుకున్నారు, 1/3 ఇటు కలుపుకున్నారు, మిగతా దగ్గర పడేశారు. బాగా చేశారు.
1/3 అంతకే
అప్పుడు మీరు ఇందాక పూర్ణంగా చేయమన్నారు కదా, గ్రిడ్ మీద రామన్నారు కదా.
ఫస్ట్లో పూర్ణంగా చేయమంటాం, ప్రాక్టికాలిటీ అలా ఉంచదుగా. మీరు ఒకరోజు పరిపూర్ణలు అయిపోయారుగా, అందుకే రూల్ మార్చేసాం. మీకు అసలు ఏమి లేదు, ఏమి నేర్చుకో ముందు పరిపూర్ణంగా ఆలోచించమంటాం.
అట్లా కాదు,
కానీ నువ్వు ఇల్లు కట్టావు, నువ్వు ఎందుకు ఏం సరిపోద్ది?
చాలా కాబట్టి కొంచెం యాక్షన్
అది కూడా నేను వద్దంటాను. అవకాశం ఇల్లు పూర్ణంగా ఉంటుంది.
కరెక్ట్గా ఉంటుంది.
పాదాభ్యాసం అండి, 4 × 5 పాదాలు, 4 × 3, అది 5 × 3, అది 3 × అలా అలా పాదాభ్యాసం చూసిన వైబ్రెన్స్ ఎలా ఉంటుంది?
కరెక్ట్గా
పూర్ణ పాదాలతో ఏ సింగిల్ ఎంటిటీ అదే ప్రతిధ్వని ఉండాలి, అన్నీ కలిసినప్పుడు అదే ప్రతిధ్వని ఉంటుంది.
ఇక్కడ డిస్టర్బ్ ఉండకూడదు ఎనర్జీ.
ఓకే.
నెక్స్ట్.